హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు మనం హోటల్ స్టైల్లో ఎగ్ బిర్యానీ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా, ఈజీగా, పర్ఫెక్ట్గా మనం ఇంట్లోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చండి. ముందుగా దీని ప్రిపరేషన్ కోసం నేను 2 గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత నేను 6 ఎగ్స్ని బాయిల్ చేసి పెట్టుకున్నానండి. ఎగ్స్కి ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని తీసుకోండి. ఇందులోకి హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 స్పూను ఆయిల్ వేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులోకి నేను 2.5 లీటర్ల నీళ్లు పోసుకున్నానండి. అందులోకి హోల్ గరం మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. చెక్క, లవంగాలు, యాలుకలు, షాజీరా అన్నీ వేసుకొని, అలాగే 2 స్పూన్ల కళ్ళుప్పు, 1 స్పూను ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల రైసు పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు ఈ వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, అందులోకి మనం గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసి ఉడికించుకోవాలి. ఎక్కువ కలపొద్దండి, బియ్యం విరిగిపోతాయి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకు వేసి మూత పెట్టి అన్నాన్ని ఉడికించుకుందాము. అన్నం 85 to 90% ఉడికితే సరిపోతుందండి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా అన్నం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక స్ట్రెయినర్ సహాయంతో పక్కకు తీసుకుందాము. బియ్యాన్ని అంతటినీ పక్కకు తీసుకున్న తర్వాత అందులో నుంచి ఒక గ్లాసు, చిన్న గ్లాస్ నీళ్లు కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక గిన్నె పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూను నూనె వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్స్ని వేసి వేయించుకోవాలండి. ఈ ఎగ్స్ పైన లేయర్ ఫామ్ అయ్యే వరకు వేయించుకోవాలి. వీటిని తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అందులోకి షాజీరా, చెక్క, లవంగాలు, యాలుక్కలు వేసి 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి చీలికలు వేసి 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అలాగే 2 మీడియం సైజు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ టమాటాలని 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గినాయండి. ఒకసారి కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. అలాగే 1.5 స్పూను కారం వేసానండి. మీరు మీ కారానికి తగినట్లుగా వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూను గరం మసాలా వేసి ఒక్కసారి కలుపుకొని ఒక హాఫ్ స్పూను బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత 1.5 స్పూను పెరుగు వేసుకోవాలండి. మనం వేసిన ఈ పెరుగంతటిని బాగా కలిసే వరకు కలుపుకోవాలండి. ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, అలాగే కొద్దిగా కసూరి మేతి వేసి కొన్ని నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలండి. ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లని వీటిల్లో వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక 4 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా గ్రేవీలో ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇప్పుడు ఈ ఎగ్స్ని తీసి పక్కన పెట్టుకుందాం. అలాగే కొద్దిగా గ్రేవీని కూడా తీద్దామండి. ఎగ్స్తో పాటు మిగిలిన గ్రేవీని అలాగే ఉంచి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని సగం వరకు లేయర్గా వేయండి. ఇప్పుడు మనం పక్కకు తీసుకున్న ఎగ్స్ని కర్రీని వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని అందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. అలాగే కొద్దిగా పుదీనా, 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన అన్నాన్ని కూడా పైన వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ ఎగ్ బిర్యానీకి ఎటువంటి కర్రీ అవసరం లేదండి, రైతాతోనే సర్వ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఎసర్లో ఒక చిన్న గ్లాస్ తీసుకోమన్నాను కదా, అందులో నేను కొంచెం ఫుడ్ కలర్ వేశానండి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసి ఉట్టి వాటర్ పోసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 3 నుంచి 4 నిమిషాలు ఉడికించుకోండి. తర్వాత ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకొని స్టవ్ ఆపేసేయండి. స్టవ్ ఆపిన తర్వాత కూడా ఒక 5 నిమిషాల పాటు అలాగే ఉంచి తీసి చూడండి. చాలా పర్ఫెక్ట్గా ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా కూడా ఉంది, ఏమాత్రం అడుగంటుకోలేదు. నచ్చిందా అండి మీకు? అయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.